మార్నింగ్ ఒక వీడియోలో ఒక కొటేషన్ విన్నాను, నాకు నిజమే కదా అనిపించింది. ఇంతకీ కొటేషన్ ఏంటంటే, మనకి ఫుడ్ పెట్టే పనిని మనం నెగ్లెక్ట్ చేయకూడదు. అంటే ఈ విషయం నీకు తెలీదా అంటే తెలుసు, కానీ ఎందుకో వినగానే నిజమే కదా అని అనిపించింది. అంటే నాకు ఫస్ట్ నేను డిపెండ్ అయింది యూట్యూబ్ మీదని కదా, కానీ ఇప్పుడు వీడియోస్లో చాలా వరకు నెగ్లెక్ట్ చేస్తున్నాను అని అనిపించింది నాకు నాకే. అందుకే ఆ కొటేషన్ కొంచెం నాకు టచ్ అయింది అనమాట. అవును, నేను డిపెండ్ అయింది యూట్యూబ్ మీదనే. ఇంతకు ముందు చాలా దగ్గరే వర్క్ చేశాను, చాలా చిన్న ఏజ్లో స్పిన్నింగ్ మిల్స్లో అండ్ రెస్టారెంట్లో. అప్పుడు నాకు వచ్చే శాలరీ సిక్స్ థౌజండ్ అనమాట. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. నా లైఫ్లో నేను ఎక్కువ సంపాదించిన సంపాదన అదే, నేను వర్క్ చేసి. అసలు ఆ eight thousand five hundred first YouTube నుండి వచ్చినప్పుడు అసలు ఎంత సంతోషం తెలుసా, మామూలు సంతోషం కాదు. నేను కూడా ఏమైనా చేయగలను అన్న కాన్ఫిడెన్స్ వచ్చిందనమాట అప్పుడు. అప్పుడు నాకు అదే మెయిన్ సోర్సెస్. కానీ అది చెయ్యగా నేను ఇంకా ఖాళీగా ఉన్నానే అని అనిపించేది నాకు. అందువల్ల నేను ఇక్కడ మాకు దొరికే కొన్ని కొన్ని ఆర్గానిక్ ఫుడ్ సేల్ చేయడం స్టార్ట్ చేశాను. దాంట్లో చాలా స్ట్రెస్ అనమాట. అయినా సరే ఖాళీగా ఉంటున్నాను కదా, వీడియోస్ చేసుకుంటూ కూడా ఇంకో పని ఏదైనా ఉంటే బాగున్నాని అది స్టార్ట్ చేశాను. అది చాలా బాగా జరిగింది. బట్ ఏంటంటే టైంకి అన్ని అందుబాటులో ఉండవన్నమాట, అందువల్ల స్టాప్ చేస్తాను. చాలా మంది అడుగుతున్నారు కదా ఎందుకు చేయట్లేదు అని. ఇంకా అది స్టాప్ చేసిన తర్వాత మళ్ళీ నార్మల్గా వీడియోస్ కూడా అంతగా పెట్టట్లేదు. ఇంకా ఖాళీగా ఉన్నాననే అనిపించేది నాకు. ఎందుకంటే ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఉంటాం, బయటకి వెళ్ళినప్పుడు ఏమైనా వీడియోస్ తీసుకుందామంటే బయటకు వెళ్ళడం కూడా తక్కువ. ఇంకా అలా అని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఇది స్టార్ట్ చేశాను స్టిచ్చింగ్. ఇప్పుడు స్టార్ట్ చేయడం వల్ల ఏంటంటే ఈ స్టిచ్చింగ్ లో పడి మెయిన్ వీడియోస్ మీద ఫోకస్ చేయలేకపోతున్నాను. స్టిచ్చింగ్ అనేది నాకు ఇష్టము, ప్యాషన్ కూడా, అంటే కొత్త కొత్తగా ఏమైనా చేయాలి అని ఆశ. కానీ దీనివల్ల నా మెయిన్ వర్క్ మర్చిపోతున్నాను. స్టార్టింగ్ రెడ్ కలర్ ఫ్యాబ్రిక్ వచ్చేసి బర్త్డే ఫ్రాక్ అనమాట.